నమస్తే, మీరు చూస్తున్నది RGTV seven news. మారుమూల తండా యువకుడు సురేందర్ జీవిత కథ నిజంగా స్ఫూర్తిదాయకం. ఆర్మీకి చేరాలనే కల నెరవేరకపోయినా ఓసారి రైఫిల్ను పట్టుకున్న తర్వాత మాత్రం వెనుదిరిగి చూసే ప్రసక్తే రాలేదు. ఎయిర్ రైఫిల్ షూటింగ్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పసిడి పతకాలు గెలిచి ఇప్పుడు ఆర్మీ ఉద్యోగుల పిల్లలకు శిక్షణ ఇస్తున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుండి ప్రశంసలు అందుకున్న ఈ యువకుడి కథ ప్రతి ఒక్కరికి ప్రేరణనిచ్చేలా ఉంటుంది. అతడి మార్గంలో ఉన్న ఎన్నో ఆర్థిక సమస్యలు, ప్రతికూల పరిస్థితులు ఏనాడు అతడి సంకల్పాన్ని దెబ్బతీయలేకపోయాయి. అటవీ శాఖలో పనిచేసిన తరువాత ప్రైవేట్ ఉద్యోగం చేస్తూనే రైఫిల్ శిక్షణ కొనసాగించిన అతడి పట్టుదల అతన్ని శిక్షణార్థి ట్రైనీ నుంచి శిక్షణదాత ట్రైనర్గా మారుస్తూ విజయాల తలుపులు తెరిచింది.